కుల్జా సిమ్ సిమ్ కథల పెట్టె నుండి వచ్చిన నేటి కథ పేరు ఖుషి మరియు నేను. పదండి, కథను మొదలు పెడదాం. నడకకు వెళ్ళడం అంటే నాకు చాలా ఇష్టం, ముఖ్యంగా మా ఖుషితో. నేను మా అత్తను ఖుషి అని పిలుస్తాను. ఖుషి నా చెయ్యి పట్టుకొని నడుస్తుంటే నాకు మంచిగా అనిపిస్తుంది. కానీ ఆమె తన చేతిని వదిలిపెట్టినప్పుడు అది మరింత మంచి అనుభూతిని కలిగిస్తుంది. మేమెప్పుడూ వేగంగా నడవము. మీ యోగక్షేమాలను అడగడానికి మేము ఎప్పుడైనా ఆగుతాము. కుక్క, పిల్లి, ఎలుక, కాకి, చెట్టు. రాలిపోయిన పువ్వులను సేకరించడానికి ఖుషి ఇష్టపడుతుంది. నాకు రాళ్ళు సేకరించడం ఇష్టం. పెద్దవి, చిన్నవి, గుండ్రటివి, చదునైనవి. ఖుషీతో కలిసి నడక నుండి తిరిగి వచ్చిన తరువాత నా జేబు నిండింది. ఈరోజు అమ్మమ్మ తన బుట్టలోంచి ఒక బఠానీ కాయను బయటకు తీసి ఇచ్చింది. దిలీప్ అన్న తన మాయాజాలంతో కూడిన దుకాణం నుండి ఈ క్లిప్పును నాకు ఇచ్చాడు. నిర్మల అక్క చాలాసేపు నిశ్శబ్దంగా వేచి ఉన్నందుకు నాకు ఈ స్టిక్కర్ని ఇచ్చింది. అంజు ఆంటీ తన పెద్ద జార్ నిండా ఉన్న బటన్స్లో నుంచి నాకు ఈ బటన్ని ఇచ్చింది. నేను ఇంటికి చేరుకున్నప్పుడు నేను నా జేబులో నుండి ప్రతిదీ తీసి నా పసుపు పెట్టెలో ఉంచుతాను. ఒకవేళ నా జేబులో చిన్న రాయి దొరికితే నేను దానిని నా ఖుషికి ఇస్తాను.